మడకశిర నియోజకవర్గంలోని అమరాపురంలో ఇటీవల పాము కాటుకు గురై మృతి చెందిన మడివాళప్ప భార్య సాకమ్మకు భారతీయ తపాలా శాఖ 10 లక్షల రూపాయల చెక్కు అందజేసింది. ఈ కార్యక్రమం పోస్టాఫీసు ఆవరణలో పోస్టు మాస్టర్ రాజశేఖర్ ఆధ్వర్యంలో జరిగింది. ముఖ్య అతిథులుగా SI Ishaq Basha, Madakasira inspector Jilana Basha, IPPB manager Muralikrishna, DOPLI Murthy హాజరయ్యారు. ఈ సందర్భంగా మృతుడి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ప్రభుత్వ పోస్టల్ శాఖ ఆధ్వర్యంలో ఇచ్చే బీమా పథకాలకు ఇది జీవనాశ్రయం అవుతుందన్నారు. కార్యక్రమంలో పోస్టల్ సిబ్బంది ఏఎస్ఐ రామాంజనేయులు, జమీందార్ మధుసూదన్, గ్రామ ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దాంట్లో ఆర్డి అనేది బాగా ఫెమిలియర్ అయింది. పోస్టల్ ఆర్డి అంటే ఇంటికాటికి వచ్చి డబ్బులు కట్టించుకొని నెల నెల 5 ఏళ్ళకు ఒకసారి మొత్తం మనకు ఇచ్చేవాళ్ళు. నేను కూడా పోస్టల్ డిపార్ట్మెంట్లో ఆర్డి చేసేవాడిని ఇంతకుముందు. కాబట్టి పోస్టల్ డిపార్ట్మెంటు ఎక్కడ ఉందో అనేది కూడా తెలియని పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే ఈ యొక్క ఫోన్పేలు ఇవన్నీ వచ్చిన దాని నుండి, లేకపోతే మనకు డబ్బులు కావాలా అంటే పూర్తిగా మనం పోస్టల్ డిపార్ట్మెంట్ పైన ఆధారపడి టెలిగ్రామ్ ద్వారా డబ్బులు మనం పంపేవాళ్ళము. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళు కూడా కొత్త కొత్త ఏవి అన్ని తీసుకొని వచ్చి ఇప్పుడు యాక్సిడెంటల్ బీమా పథకం అని చెప్పేసి ఒకటి పెట్టారు. ప్రమాదవశాత్తు మనిషి చనిపోతే వారికి తక్షణమే సహాయం అందించేదానికోసము ఈ యొక్క బీమా పాలసీని తపాలా శాఖ వారు కూడా అందుబాటులోకి తీసుకొని వచ్చింది. కాబట్టి ఇది చాలా పురాతనమైనది ప్రభుత్వ సంస్థ కాబట్టి మీరు నిర్భయంగా దీంట్లో డిపాజిట్స్ కానీ, దీంట్లో ఈ యొక్క ప్రమాద బీమాలో సభ్యులుగా కానీ కావచ్చు. ఇప్పుడు మన దేశంలో ముఖ్యంగా ఇది ఒక అవకాశం కాబట్టి మనల్ని ఎవ్వరూ చనిపోతారా నాయనా అని 100 యాక్సిడెంట్లు చూడని వాడు హెల్మెట్ లేకుండానే చనిపోయినాడు, హెల్మెట్ పెట్టుకుంటే చనిపోయేవాడు కాదు అని మీలో మీరు అనుకున్నా కూడా మళ్ళా బండి ఎక్కేటప్పుడు మాత్రం ఎవ్వరు హెల్మెట్ పెట్టుకోరు.
సంకోచించకుండా మనము దీనిలో ఏవైనా కానీ ఆర్డి కానీ పిఎల్ఐ లాగానే ఈ ప్రమాద బీమా కూడా మనం సభ్యులుగా చేరవచ్చు. ఏం సమస్య ఏం లేదు. చాలామందికి తెలియదు ఈ స్కీమ్ ఉందన్నట్టు తెలియదు అనమాట. నాకు కూడా 2-3 నెలల కిందటి వరకు తెలియదు. మా అక్కడ పెనుగొండలో మిత్రులు, సార్ ఇది బాగుంటుంది సార్, చేయండి సార్ అంటే నేను కూడా చేశాను. సో అప్పుడు 375 ఏమో సార్ ఉండింది, ఇప్పుడు కొద్దిగా 500, 399 ఎస్ సార్. సో అప్పుడు చేశాను.
సో అది మనము చేసినప్పుడు అది పెద్దగా అనిపించదు. మళ్ళీ ఏదైనా ఒక జరిగిందనుకోండి, అప్పుడు మన సభ్యులకి అంటే మనకు కానీ ఏదైనా
నేను 755 రూపాయలది, అంటే మనకేమైనా ప్రమాదం జరిగితే 15 లక్షలు మన వెనకలు ఉండే వాళ్ళు తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో మా కొడుకులు ఇద్దరికి చేపించిన, మా తోటలో పనిచేసే వాళ్ళకు కూడా చేపించిన, ఇక్కడ వచ్చే కస్టమర్స్ కూడా చాలా మందికి నేను ఒక అడ్వర్టైజ్మెంట్గా నేను భావిస్తుంటాను. నేను ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఈ పోస్ట్ ఆఫీస్లోనే వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఏమో చూసి కూడా పంపిస్తూ ఉంటాను నేను. అందులో ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం చేయడం చాలా సంతోషం. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా వారి వారి తోచిన విధంగా, అదేవిధంగా మన పత్రికా విలేకరులు వీటిపైన ఎక్కువ ఫోకస్ చేసి ఒకరోజు కాకపోతే నా 1 వీక్ కానీ ఇది చేస్తే సామాన్య ప్రజానీకానికి ఇది తెలిసే విధంగా చేయాల. 500 రూపాయలు అనేది ఇది పెద్ద సమస్య కాదు. తెలియజేస్తే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయని నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. అంతేకాకుండా మా ఎస్ఐ గారు అలాగే ఎంఈఓ సార్ గారు ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ గురించి బాగా వర్ణించడం జరిగింది. ఇది ఈ రోజు ఏం కాదు, ఇది బ్రిటిష్ కాలంలో తంతి తపాలా వ్యవస్థను రాజా ప్రతినిధులు.
ఈరోజు మన అమరాపురం గ్రామస్తులు ప్రజలందరూ ఎవరైతే ఈ సమావేశానికి హాజరయ్యారో అందరికీ హార్ట్లీ welcome అండి. అయితే ఈరోజు ఈ యొక్క సమావేశం ఎందుకు పెట్టుకున్నాం అనేది మన సార్ చెప్పారు. అంటే మన పోస్ట్ ఆఫీస్ ద్వారా ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అనేది ఒకటి వచ్చింది. సో అందరికీ అవగాహన ఉంది. ఈ ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి బ్యాంకింగ్ సదుపాయాలు తీసుకురావాలి అని ఈ మన ప్రియతమ పిఎం గారు ఈ బ్యాంకుని స్టార్ట్ చేయడం జరిగింది 2018 సంవత్సరంలో. సో అప్పటి నుంచి ఒక్కో స్టెప్ చేసుకుంటూ మన ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ఏదైతే ఉందో ప్రధానంగా డీబీటీ స్కీమ్స్.
ఉన్నప్పుడే చేసుకోవాలా. బీమా చేయండి, ధీమాగా ఉండండి. ఈరోజు మనం బాగున్నప్పుడే చేసింటే రేపొద్దున ఏదైనా జరగకూడదు జరిగితే మన మీద డిపెండ్ అయిన వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ దీన్ని మన పోస్టల్ సిబ్బందికి కూడా ప్రతి ఒక్కరిని చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ డోర్ టు డోర్ దీన్ని క్యాంపెయినింగ్ చేయండి. పత్రికా విలేకరులకు కూడా సభామూర్ఖంగా కోరుతున్నాను, దీన్ని కొద్దిగా ఏఎస్ఎస్ఆర్ చెప్పినట్టు కొద్దిగా హైలైట్ చేసి బాగా పబ్లిసిటీ చేయాల్సిందిగా కోరుతున్నాను. వీలైతే ఎలక్ట్రానిక్ మీడియా కూడా మీరు పంపిస్తే బాగుంటుందని మా ఉద్దేశము.
అమరాపురము మండల ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు సయ్యద్ జిలాన్ బాషా, పోస్టల్ ఇన్స్పెక్టర్ మడకశిర. ఈరోజు మనము అమరాపురం మండల కేంద్రం నందు ఐపీపీబీ జిఐ స్కీమ్ నందు ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఒక మేళాని నిర్వహించడం జరిగింది. ఈ మేళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వ్యక్తిగత ప్రమాద బీమా. అంటే మనము పర్ ఇయర్ అంటే ఒక సంవత్సరానికి 550 రూపాయలు ప్రీమియం కడితే మనకు 10 లక్షల వరకు రిస్క్ కవరేజ్ అనేది ఉంటుంది. ప్రమాదవశాత్తు ఏమైనా అయితే 10 లక్షలు, పాక్షిక వైకల్యం ఉంటే, శాశ్వత పూర్తి వైకల్యం ఉంటే ఆ విధంగా కొంచెం అమౌంట్ అనేది తగ్గి వస్తుంది. బట్ ప్రమాదవశాత్తు మరణం సంభవిస్తే 10 లక్షలు వాళ్ళకు ప్రమాద బీమా అనేది వస్తుంది 550 రూపాయలతో. అదేవిధంగా మనము 350 రూపాయలు కట్టినా కూడా మనకు 5 లక్షల వరకు రిస్క్ కవరేజ్ ఉంటుంది. దీని యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము ప్రీమియం కడతాము, మనము చనిపోతాము అనేది కాదు. జనరల్గా ఏంటంటే మనము మన పైన మన పెళ్ళాం పిల్లలు డిపెండ్ అయి ఉంటారు. అదేవిధంగా మనం వయసులో పెద్దోళ్ళం అయితే మన పిల్లల పైన మనం డిపెండ్ అయి ఉంటాం. ప్రమాదవశాత్తు మనకు ఏమైనా జరిగినా, ప్రమాదవశాత్తు మన పిల్లలకి ఏమైనా జరిగితే డిపెండ్ వాళ్ళపైన ఎవరైతే ఆధారపడి ఉంటామో వాళ్ళు ఆర్థిక ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతాము. ఆ విధంగా ఏ ఒక్కరు కూడా ఆర్థిక ఇబ్బందుల్లో వెళ్ళిపోకూడదు అనే ఉద్దేశంతో మన పోస్టల్ డిపార్ట్మెంటు ఈ స్కీమ్స్ని లాంచ్ చేయడం జరిగింది. ఈ మన పోస్టల్ డిపార్ట్మెంటు వేరే సంస్థలతో కలిసి వీటిని అమలు చేస్తున్నాము. మీరు కేవలం 550 రూపాయలు అంటే మనకు ఒక్కరోజు ఒక్క రూపాయి సంపైస్ అంతే, పర్ డే మనకు 200 రూపాయలు కూడా కాదు. అతి తక్కువ ప్రీమియంతో మనము 10 లక్షల వరకు ఆర్థిక భరోసా పొందవచ్చు. యాక్చువల్గా మనం ఈరోజు మన అమరాపురము మండల కేంద్రం నందు మడివాళప్ప అనే వ్యక్తి పాము కాటు వల్ల మరణించడం జరిగింది. వాళ్ళు అంతకుముందు 399 రూపీస్ ఒక పాలసీ తీసుకోవడం జరిగింది. ఆ పాలసీకి సంబంధించి వాళ్లకు 10 లక్షలు మనము బీమా కలిపి ఇవ్వాలి కాబట్టి ఈ రోజు మనం ఇక్కడ మండల కేంద్రంలో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. వాళ్లకు 10 లక్షల రూపాయల చెక్ అందజేయడము జరిగింది. కొంతమందికి అపోహ ఉండొచ్చు, ఈ 550 రూపీస్ కడతాము సరే, 1 ఇయర్ లోపల మన ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే 10 లక్షలు ఇస్తారా అనేది. ఈ రోజు మనము ఫిజికల్లీ ఇవ్వడం కూడా జరిగింది. ఆ కస్టమర్కి చెక్ అందియడము జరిగింది. ఇప్పుడు ఈ ప్రమాద బీమా అనేది కేవలం మనకు యాక్సిడెంటల్ డెత్ వరకు మాత్రమే కాదు, పాము కాటు వాళ్ళకు కూడా వర్తిస్తుంది. ఎలక్ట్రిక్ షాక్ వల్ల ఎవరైనా చనిపోయి ఉంటారు వాళ్ళకు వర్తిస్తుంది. భూకంపం వల్ల ఎవరైనా చనిపోయి ఉంటారు వాళ్ళకు కూడా వర్తిస్తుంది. అంటే కంప్లీట్ డెత్ అయితే 10 లక్షలు, వాళ్ళకు శాశ్వత పూర్తి వైకల్యము, శాశ్వత పాక్షిక వైకల్యము, యాక్సిడెంట్ ఇంపేషెంట్ ఆ విధంగా వేరే వేరే విధంగా కూడా వర్తిస్తుంది. వాళ్ళకు దానికి తగ్గట్టు కొంచెం అమౌంట్ తక్కువ అనేది వస్తుంది. యాక్సిడెంటల్ డెత్, ఈ స్నేక్ బైట్ వల్ల, ఎలక్ట్రిక్ షాక్ వల్ల చనిపోతే మాత్రం వాళ్ళకు 10 లక్షల పూర్తి బీమా అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకు ఈ రోజు నుంచి 24వ తేదీ వరకు అమరాపురంలో ఉండే అమరాపురం మండల కేంద్రము, అమరాపురం కింద ఉండే వివిధ బ్రాంచ్ పోస్ట్ ఆఫీసులలో మన పోస్టల్ సిబ్బంది అందరూ జనాలందరికీ అందుబాటులో ఉంటారు. ఈ మేళాని మండల ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని వాళ్ళ ఫ్యూచర్ని వాళ్ళ పైన డిపెండ్ అయిన వ్యక్తులందరికీ ఆర్థిక భరోసా కల్పించుకుంటారని ఆశిస్తున్నాను.